షర్మిల కనిపించలేదు. ఎలక్షన్లు ఎన్నికలు అయిపోయినాక ఎక్కడ వెళ్ళిపోయారో సునీత షర్మిల కనిపించట్లేదు, జాడలేదు. అబ్బో ఆ ఎలక్షన్ తర్వాత మాట ముందరికే వైఎస్ఆర్ కూతురు, వైఎస్ఆర్ కూతురు, వైఎస్ఆర్ బిడ్డ, వైఎస్ఆర్ బిడ్డ, మాట ముందర రోజుకి వేల సార్లు వైఎస్ఆర్ బిడ్డ, వైఎస్ఆర్ బిడ్డ అని చెప్పుకునే జనాలకి, అంతేకాకుండా వైఎస్ వివేకానంద రెడ్డిని చంపేశారు, వైఎస్ వివేకానంద రెడ్డిని గొడ్డలతో నరికేశారని పక్కనున్న దస్తగిరి నరికేసిండవన్నీ పక్కన పెట్టుకొని అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శించడం చూసాము. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాక ప్యాకప్ అన్నీ సర్దుకొని హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టులో పాపం అప్పుడు సుప్రీంకోర్టులో కేసు వేసినట్టుంది. ఎలక్షన్ ముందు మేము ఎప్పుడైతే కడప కోర్టు మీరు ఇలా మాట్లాడడానికి వీల్లేదు, అసలు ఏమి ఇంకా విచారణ జరగకముందే ఒక అంతా కూడా ఎలా అవినాష్ రెడ్డిని అంటారో దానిపై అని మీరు అలా మాట్లాడకూడదని సునీతకి, షర్మిలాకి, తర్వాత బీటెక్ రవికి, చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి అందరికీ హైకోర్టు, కడప హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయడం కూర్చొని దీనిపైన తెలంగాణ హైకోర్టుకి వెళ్ళారు, ఏపీ హైకోర్టుకి వెళ్ళారు, ఇవన్నీ స్టే ఇవన్నీ ఇవ్వలేదు. లాస్ట్కి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అది పాపం లేటుగా ఇచ్చిందనమాట. పాపం ఎన్నికల ముందన్న ఇచ్చింటే పాపం వాగేవాళ్ళు అనమాట. లేటుగా ఇప్పుడు ఈరోజు అది స్టే, కడప ఇచ్చిన స్టే అనమాట కొట్టేసింది. అందరికీ బావ అంటే వైఎస్ షర్మిల అంటే సుప్రీంకోర్టులో ఊరట లభించిందంట. షర్మిల తాజాగా దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం ఆమెకు అనుకూలంగా తీర్పిచ్చింది. గతంలో కడప కోర్టు, ఏపీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ షర్మిల ఈ పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు తీర్పుతో షర్మిలకి ఊరట దక్కినా ఇప్పటికే ఆలస్యం కావడం ఇక్కడ విశేషం. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్యను అజెండాగా మార్చుకుని కడప లోక్సభ ఎన్నికల బరిలోకి దిగిన ఆ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆయన కుమార్తె సునీతను వెంటబెట్టుకుని ప్రచారం చేశారు. ఇందులోనూ ప్రతి చోట వివేక హత్యను ప్రస్తావిస్తూ వచ్చారు. దీంతో వైసీపీ నేతలు కడప కోర్టును ఆశ్రయించి ఊరట పొందారు. ఆ వివేక కేసుపై షర్మిలతో పాటు సునీత, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి వంటి నేతలు కూడా మాట్లాడకుండా కడప కోర్టు అప్పట్లో ఆదేశాలు ఇచ్చింది. అయితే దీనిపై షర్మిల, సునీత, బీటెక్ రవి హైకోర్టు కానీ హైకోర్టులోనూ వీరికి లభించలేదు. వివేక కేసుపై మాట్లాడకుండా వీరిపై విధించిన ఆంక్షల వ్యవహారాన్ని కడప కోర్టులో తేల్చుకోవాలని హైకోర్టు సూచించింది, తేల్చి చెప్పి. ఈ నేపథ్యంలో షర్మిల సుప్రీంకోర్టును ఆశ్రయించారు. పాపం లేట్ అయింది, అంతలోపల పోలింగ్ ఎలక్షన్ ఎన్నిక అయిపోయింది అనమాట. దీంతో ఈ కేసుపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఇవాళ కడప కోర్టు ఆదేశాలపై స్టే ఇస్తూ కీలక తీర్పు ఇవ్వడం. అయితే ఎన్నికల ప్రక్రియ ముగియడంతో షర్మిల కూడా ఈ తీవ్ర స్థాయిలో వివేక హత్య కేసులో ప్రస్తావించాల్సిన అవసరం ఇంకా లేకపోవచ్చు అని అందరూ అంటున్నారు. ఇప్పుడు మరి ఇప్పుడు వచ్చి ఎందుకు మాట్లాడుతుంది, ఇప్పుడు ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టరు మరి? భావోద్వేగ స్వేచ్ఛని ఎవరు అడ్డుకోకూడదని సుప్రీంకోర్టు చెప్పిందంట. భావోద్వేగ స్వేచ్ఛని ఎవరు అడ్డుకోకూడదు, మాట్లాడచ్చు, కానీ నోటికి అద్దు అదుపు ఉండాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామంటే కుదరదు కదా. అదేమో అది కూడా ఆలోచించుంటే సుప్రీంకోర్టు బాగుండేది. కానీ తీర్పు ఇచ్చింది కాబట్టి ఇప్పుడు మరి వాగుతుందా, నోరు మూసుకొని ఉంటుందా మరి చూడాలి. సుప్రీంకోర్టు ఏమో పాపం తీర్పు ఇచ్చేసింది వాళ్ళకి అనుకూలంగానే, మరి అయినా కూడా ఇప్పుడు ప్రయోజనం లేదు కాబట్టి అందుకే నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంది. లేకపోతే ఈ పాటికి మీడియా ముందుకు వచ్చి అక్క చెల్లెళ్ళు అబ్బో మహానటులు అనమాట వాయించేవాళ్ళు.